ప్రపంచానికి జ్ఞానం అందించిన మహాత్మా జ్యోతిరావు పూలే బాబాసాహెబ్ బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్లు సకల జనులకు స్ఫూర్తి ప్రదాతలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ కేంద్ర కమిటీ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ఆర్జీ వన్ ఉపాధ్యక్షులు వడ్డేపల్లె శంకర్లు అన్నారు ఆల్ ఇండియా అంబేద్కర్ యోజన సంఘం ఆలయ ఫౌండేషన్ తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరి కనిపట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని చేపట్టారు ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా టీబీ జీకేఎస్ కేంద్ర కమిటీ అధ్యక్షులు మిర్యాల రాజరెడ్డి ఆర్జీవన్ ఉపాధ్యక్షులు వడ్డేపల్లి శంఖ కేంద్ర కమిటీ నాయకులు నూనె కొమరయ్యలు హాజరైపోల అంబేద్ కు నివాళులర్పించారు

ఈరోజు మహనీయులను ఆదరిస్తూ వాళ్ళ ఆలోచన విధానాన్ని కొనసాగించాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యంగా అంబేద్కర్ గారి జయంతి ఫోర్టీన్త్ ఏప్రిల్ ను పురస్కరించుకొని మనం ఈ నాలుగు నెలల పాటుగా కొనసాగించే ఏదో కార్యక్రమం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో మొదటగా జ్యోతిరావు పూలే గారిని పూలదండతో సత్కరించుకుంటూ ఆ తర్వాత అంబేద్కర్ గారికి కూడా పూలమాల వేసుకుంటూ ఈ కార్యక్రమాల్ని ఏప్రిల్ సిక్స్ ఫోర్టీన్త్ వరకు కూడా కొనసాగించే కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి అంబేద్కర్ సంఘానికి నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదొక స్ఫూర్తిని నింపే విధంగా ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈ అంబేద్కర్ ఇస్తూ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం అనేటువంటిది కొంతమంది కన్నా ప్రేరణ కల్పించే విధంగా ఒక మోటివేట్ చేసే విధంగా ఈ యొక్క గొప్ప మహనీయుని మనం తలుచుకునేటువంటి విధంగా ఈ జాతి కోసం ఈ దేశం కోసం ఎవరు ఎలా త్యాగం చేసిండ్రు రు వాళ్ళ చరిత్ర తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇలా ఇంత ముందుగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటిది మనం చూస్తా ఉన్నాం అందులో గోదావరి ఖండి పట్టణంలో కూడా మన మధు వాళ్ళ మిత్రులందరూ కూడా ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి కార్యక్రమానికి మమ్మల్ని ఈరోజు పిలిచి వాళ్ళకు పూలమ్మాలతో వేసేటువంటి అవకాశం కల్పించినటువంటి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు దేశానికి రాజ్యాంగాన్ని రచింపజేసినటువంటి ఒక అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే కడుపులో పడ్డ బిడ్డను మొదలుకుంటే కడతేరే ముసలి వరకు కూడా నీకు ఏ ప్రశ్న వేసుకున్నా దానికి సమాధానం అనేది రాజ్యాంగం చెబుతోంది అది అంబేద్కర్ గారు చెప్పింది నీకు ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నీకు ఏమైతే హక్కు కోల్పోయినామా అనేటువంటి దాని విషయంలో ఎక్కడైనా ప్రశ్నించు నీకు అన్నం లేదు ఆకలి లేదు విద్య లేదు ఇల్లు లేదు ఇంకేది లేదు ఏదన్నా అడిగి నా పోలీసులు కొడతారు ఇంక ఏదన్నా నీకు ప్రశ్న ఏదన్నా నువ్వు ఉద్భవించినట్లయితే దానికి సమాధానం అనేది చెప్తా ఉన్నది ఈరోజు రాజ్యాంగం దాన్ని బేస్ చేసుకొని మన చట్టాలు అయితే కూడా నిర్మాణం చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు అనేక మంది చూస్తున్నారు ఈరోజు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నటువంటి నాయకులను చూస్తున్న దాని యొక్క గొప్పతనం ఏంటిది అనేటువంటి తెలియజేయాలనేటువంటి కొంతమంది పార్లమెంట్ లో చేసినటువంటి అంబేద్కర్ గారిని ఒక అవమానపరిచే విధంగా ఒక కించపరిచే విధంగా తక్కువ చేసేటువంటి విధంగా మాట్లాడినటువంటి వాళ్ళకు కూడా భారతంలో దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం ఏ విధంగా తిరుగుబాటు చేస్తుంది వ్యతిరేకిస్తుంది తెలియజేస్తుంది నిరసన అనేది కూడా మనం చూస్తాం ఇలాంటి సందర్భంలో ఈ యొక్క మహనీయుల యొక్క జయంతి పురస్కరించి చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు జ్యోతిరావు పూలే గారి యొక్క పూలమాల వేసడం అనేటువంటి అలాగే అంబేద్కర్ గారికి కూడా పూలమాల వేసేటువంటి అవకాశం కల్పించినటువంటి అంబేద్కర్ సంఘానికి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తాం తెలంగాణ